హాయ్ అండి, welcome to my channel Varu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా ఈ వ్లాగ్ అయితే PACKERS AND MOVERS వాళ్ళు వచ్చేసారనమాట. ఇప్పుడే చెప్పాను కదా ఇవాళ మార్నింగే PACKERS AND MOVERS వాళ్ళు వస్తారని. సో వాళ్ళు వచ్చి ప్యాకింగ్ స్టార్ట్ చేసేసారనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నాకు వీలు పడితే మాట్లాడతాను, లేదంటే చూపిస్తూ ఉంటాను మీకు, ఓకేనా? వీడియో చూడగానే మాత్రం ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోద్దండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైకే నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది అనమాట. అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసి నా ఛానల్ని సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు, ఓకేనా? ఇంక ఇవాళ మా షిఫ్టింగ్ అనమాట. PACKERS AND MOVERS వాళ్ళు వచ్చేసారు, చాలా హడావిడిగా ఉంది. సో అదండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. ఆల్రెడీ వీళ్ళైతే ప్యాకింగ్ స్టార్ట్ చేశారనమాట. కనిపిస్తుంది కదా ఆల్రెడీ అన్నీ మంచము కొన్ని అట్లా అన్నీ తీసి పెట్టేస్తున్నారు వీళ్ళు. కనిపిస్తుందని అనుకుంటున్నాను మీకు. సో చూసారు కదా, ఇంకా అన్నీ అవుతున్నాయి అన్నమాట. నేనైతే వీడియో షూట్ చేస్తూ ఉంటాను, మీరైతే మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. ఇంకా కింద అయిపోయిందండి, ఇప్పుడైతే పైన ప్యాకింగ్ అయితే వచ్చేసారనమాట. ఇవన్నీ తీసేస్తున్నారు. ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంకా ఇవన్నీ మొత్తం క్లియర్ చేయాలి. ప్రస్తుతానికైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తున్నారండి. మొత్తం ఇవన్నీ క్లియర్ చేసేస్తారనమాట. ఆల్మోస్ట్ అన్నీ క్లియర్ అయిపోతాయి. ఇంకా ఇవి కూడా తీసేస్తున్నారు. అంటే మనం ప్యాక్ చేసినవే వాళ్ళు మళ్ళీ ఒకసారి రీప్యాక్ చేస్తున్నారు అనమాట. ఇంక ఇవన్నీ క్లోజ్ చేయించాలి, ఇప్పుడు చేస్తున్నారు వాళ్ళు.
ఇవన్నీ.
చెప్పాను కదండి PACKERS AND MOVERS వచ్చారని. ఇంకా మొత్తం అన్నీ తీసేస్తున్నారనమాట. ఆల్రెడీ ఈ రూమ్లో మంచం అదంతా తీసేశారు. అమ్మ అక్క పిలుస్తుంది చూడు తల్లి. ఇంకా అలాగే ఈ రూమ్లో మంచాలు అవన్నీ డిస్మాంటిల్ కూడా చేసేసారు, చూసారు కదా.
సో ఇంకా అన్నీ తీసేసారండి మొత్తం అన్నీ అయితే. ఇంకా ఈ కబోర్డ్స్లో ఉన్నవన్నీ కూడా మొత్తం ఓపెన్ చేసేసారు అన్నీ, ఇంకా ఏమీ ఉంచలేదు. ఇంకా తర్వాత ఈ లాఫ్ట్స్లో ఉన్నవి ఇవన్నీ ఒకసారి మళ్ళీ చెక్ చేయించాలి మేము. ఆల్మోస్ట్ మేమే అన్నీ తీసేసాము, ఇంకేమైనా చిన్న చిన్నవి ఉంటే కూడా చెక్ చేయించాలి కదా మరి వీళ్ళ చేత. ఇంకా తర్వాత ఫైనల్గా ఈ దేవుడి రూమ్ది సెటప్ అయితే చేయించాలండి. మొత్తం ఇది తీయాలి, లాస్ట్లో తీద్దామని. ఇంకా చిన్న చిన్నవన్నీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే అప్పటికప్పుడు ప్యాక్ చేస్తున్నారు. ఇంకా నేను కొన్ని కర్టన్స్ అట్లాంటివి తీయలేదు, అవి తీయాలి. ఇంకా తర్వాత టీవీ కబోర్డ్ అంతా కూడా మొత్తం సెట్ చేస్తారనమాట వాళ్ళు. ఇంకా ఏసీ అయితే తీసేశారు. ఇంకా ఆల్మోస్ట్ చిల్డ్రన్ బెడ్రూమ్ ఈ రూమ్లో కూడా అన్నీ తీసేశారు. సో అదండి. ఇంకా లారీ అయితే కూడా వచ్చేసింది. కొన్ని సామాన్లు అయితే వీళ్ళు ఏం చేశారంటే ఇట్లా బయట పెట్టేశారనమాట. ఇట్లా పరుపులు లాంటివి ఇట్లాంటివి ఇటు కొన్ని బయట పెట్టేశారు. తర్వాత అటువైపు కూడా బయట పెట్టేశారు, కింద కూడా పెట్టేశారండి. నేను మీకు చూపిస్తాను క్లియర్గా చూడండి. చూసారా, ఇదిగో బయట అంతా పెట్టేశారు. ఇంకా లారీలో కూడా ఎక్కించేస్తున్నారు సామాన్ అంతాను. చూసారు కదా. ఇంకా లారీలో ప్యాకింగ్ అయితే అవుతుందండి. మొత్తం అంతా లోడ్ చేసేస్తున్నారనమాట. మేము ఆల్రెడీ కొన్ని పేర్లు అయితే రాసి పెట్టాం కాబట్టి వాళ్ళకి ఈజీగా ఉంది. ఇంకా బయట అయితే చాలా ఉందన్నమాట. ఇంకా ఇవన్నీ ప్యాక్ చేయాలి సామాన్లు, ఇంకా ఇవన్నీ తీయాలి మొత్తము. ఇంకా ఇవన్నీ ప్యాకింగ్ అయితే అవ్వాలన్నమాట. ఆ బయట మేము తెచ్చుకున్న కొత్త సోఫాస్ అయితే బయట ఉన్నాయి, అవి కూడా లోపల పెట్టాలి. సో ఇదండి ఇల్లు అయితే చూసారా ఎంత గందరగోళంగా ఉందో. ఇంకా సర్దాలన్నమాట మొత్తము. మా అక్క అయితే చాయ్ పెడుతుంది. ఇంకా మ్యాక్సిమం తీసేస్తున్నారండి, అయిపోయిందన్నమాట. ఖాళీ అయితే అయిపోయింది. ఇంకా చూసారు కదా, మొత్తం ఆల్మోస్ట్ అన్ని రూమ్స్ ఖాళీ అయిపోయినట్టే. ఇంకా తీసేస్తున్నారు ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి. ఇంకా కొన్ని కొన్ని ఉన్నవన్నీ ఇట్లా ఉంచుతున్నామన్నమాట. సో ఇంకా మ్యాట్స్ ఇంక ఇలాంటివన్నీ కొన్ని కొన్ని ఉంటాయి కదా, ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి. సో ఇంకా ఈ కూలర్ అది తీయాలి, పరుపు, ఇంకా పరుపులు ఇవన్నీ ఉన్నాయి. ఇంకో ఇక్కడ ఇదొక పరుపు ఉంది, ఇదొక పరుపు ఉంది. ఇంకా పూల కుండీలు ఇంకా ఈ ఫోటో ఇవన్నీ తీయాలన్నమాట. మొత్తం ఇంకా ప్యాకింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా ఎక్కిచ్చేస్తున్నారు అనమాట అందరూ. ఇంకా చాలా ఉన్నాయి పెట్టేవి, చాలా టెన్షన్ వచ్చేస్తుంది మాకైతే.
మనం స్నానం.
చూసారు కదా, అవన్నీ పెట్టాలి. ఇంకా వీళ్ళైతే అన్నీ పెడుతున్నారు అనమాట. మాకైతే అసలు ఏమీ తోచట్లేదు. ఇంకా ఇవన్నీ తీయాలి, పరుపులు ఇవన్నీ, ఇంకా ఇవన్నీ తీయాలి, ఇన్వర్టర్ తీయాలి, చెక్క బోల్డ్ అని తీయాలన్నమాట. ఇంకా మొక్కలు అవన్నీ కూడా తీయాలి. ఆ తర్వాత ఇక్కడ ఇంకా ఈ పరుపు, మడత మంచం, ఇంకా ఇక్కడ ఇవన్నీ ఉన్నాయండి తీయాల్సినవి. ఇంక ఇప్పుడైతే ప్యాకింగ్ చేసేస్తున్నారనమాట.
బ్రషెస్ కవర్ ఏది అమ్మ?
ఫైనల్గా ప్యాకింగ్ అయితే అయిపోయింది.
బ్రషెస్ ఏవి?
ఇదండి ఇంకా ప్యాకర్స్ అండ్ మూవర్స్ది మ్యాక్సిమం అయితే తీసేశారు. కానీ చూపించాను కదా, ఇంకా చాలా ఉన్నాయండి, ఇంకా అవ్వలేదు. అయితే ఇంకా మా అంకుల్ అన్నారనమాట, మీరైతే వెళ్ళిపోండమ్మా, నేను ఒకవేళ పని అవ్వకపోతే కనుక నేను దగ్గరుండి అన్నీ మొత్తం చేపిస్తాను. ఎందుకంటే మా పెద్ద బావగారు మేము అందరం వెళ్ళిపోతున్నాము. ఇంకా అందుకని మా పక్కన నైబర్ అంకుల్ ఉన్నారు, సీన్ అంకుల్ అని. ఇంకా ఆయనకైతే ఆయన అన్నారు, మీరైతే వెళ్ళిపోండమ్మా, మీకు లేట్ అయిపోతుంది, నేను అంతా చేపించి అన్నీ క్లీన్ చేసి నేను తాళం నా దగ్గర పెట్టుకుంటాను, మళ్ళీ మీరు ఎట్లయినా వస్తానన్నారు కదా, అప్పుడు ఇంకా మీరు తీసుకుందరు కానీ ఏం టెన్షన్ పడద్దు, మీకైతే లేట్ అయిపోతుంది, మీరు వెళ్ళిపోండి అన్నారు. So packers and movers vlog అయితే ఇదండి. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు మేము త్వర త్వరగా రెడీ అయిపోవాలి. రెడీ అయిపోయిన తర్వాత మేము బస్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. 8:30కి మా బస్సు. మళ్ళీ వ్లాగ్ అయితే అప్పుడు కంటిన్యూ చేస్తానండి. ఈ వ్లాగ్ అయితే ఇంతే. వ్లాగ్ నచ్చితే నేను ఎప్పుడు చెప్తాను కదా, లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న గంట సింబల్ని టంగమని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. ఓకేనా? ఈ వ్లాగ్ అయితే ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు stay tune to Varu vlogs. Bye bye.